యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా. యదుకుల నందన రారా. హాయిగా స్నానము చేసి నువ్వు ఆటలాడుదురారా, హాయిగా స్నానము చేసి నువ్వు ఆటలాడుదురారా. పాలు పెరుగు తాగి నువ్వు పరుగున బోదురారా, పాలు పెరుగు తాగి నువ్వు పరుగున బోదురారా. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా. యదుకుల నందన రారా. కాలికి అందెలు కట్టి నీ మొలకు గజ్జలు చుట్టి, కాలికి అందెలు కట్టి నీ మొలకు గజ్జలు చుట్టి, నడుముకు పించము పెట్టి నీ నడుముకు దట్టి చుట్టి, నడుముకు పించము కట్టి నీ నడుముకు దట్టి చుట్టి. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా. యదుకుల నందన రారా. ఆటలాడుకుంటూ నీవు అల్లరి చేయుట మాని, ఆటలాడుకుంటూ నువ్వు అల్లరి చేయుట మాని, అల్లరి చేయుట మాని నువ్వు హాయిగా రారా తనయా. అల్లరి చేయుట మాని నువ్వు హాయిగా రారా తనయా. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా. యదుకుల నందన రారా. మురళిని చేతులు పట్టి హే మోహన కృష్ణ రారా, మురళిని చేతులు పట్టి హే మోహన కృష్ణ రారా, మురళీ మోహన రారా హే మురళీ కృష్ణ రారా, మురళీ మోహన రారా హే మురళీ కృష్ణ రారా.
యదుకుల నందన రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా. యదుకుల నందన రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా. గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా. గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా. యదుకుల నందన రారా.